నమస్తే అండి. ఇప్పుడు నేను టమాటా గింజలతో వేసిన నారుని మొక్కలుగా పెట్టుకొని మీకు చూపిస్తానండి. గ్రో బ్యాగ్ అండి ఇది. 9x9 size అండి. చాలా చక్కగా మనం పెంచుకోవచ్చండి. 20 రూపీస్తో వచ్చిందండి దీని రేటు. ఓకేనండి. ఇప్పుడు మనం ఈ గ్రో బ్యాగ్లో 2 బెజ్జాలు కూడా ఉన్నాయండి, పెట్టే వస్తాయండి. ఇప్పుడు వీటిలో మనం పెరట్లో ఆకులు రాలుతాయి కదండి, ఆకులు పువ్వులు రాలుతాయి కదా, ఆ ఆకులు ఆ పువ్వులు తీసుకొచ్చి నేను వేశానండి. వేస్టేజ్ అన్నీ కూడా పై కింద వేసానండి. అవి అడుగు భాగంలో వేసాను. అవంతా కూడా కంపోస్ట్గా పనికొస్తాయండి మొక్కలకి. తర్వాత ఏం చేశాను, పైన మట్టి వేశానండి. పువ్వులు ఆకులు వేసిన తర్వాత అవి కంపోస్ట్ అవుతాయి కదండి, పైన మట్టి వేశాను. ఆ మట్టిలో నేనేం చేశాను, ఎటువంటి కంపోస్ట్ మట్టి కాదండి, కేవలం నేను తయారు చేసుకున్న ఆకులు పువ్వులతో తయారైన ఈ మట్టి మిశ్రమం అండి ఇది. దీన్ని బెజ్జాలు పెట్టానండి. పెట్టిన తర్వాత ఒక్కో బెజ్జంలో ఒక్కొక్క మొక్క నాటాను. చాలా బాగా వచ్చినాయండి. చక్కగా అలా పెట్టంగానే అలా నొక్కాలండి. నొక్కిన తర్వాత అవి ఏమవుతాయి అంటే నాటుకుంటాయండి, నిలబడతాయండి. నిలబెట్టిన తర్వాత అవి పెరుగుతాయి. పెరిగిన తర్వాత పెద్దవి అవుతాయి. మనకి ఫస్ట్ టమాటా పువ్వులు, తర్వాత కాయలు వస్తాయండి. తర్వాత మనం ఏం చేయాలంటే ఇంకొక టిప్ ఏంటంటే, వానాకాలంలో వానకు ఎదురుగుండా మనం పెట్టకూడదండి. సైడ్ని పెట్టుకోవచ్చండి. గోడ కింద కానీ, మెట్ల కింద కానీ, మన ఒక పెద్ద చెట్టు కింద కానీ అలా పెట్టుకుని ఉంచాలండి. వీటికి ఎక్కువగా నీళ్లు అవసరం లేదండి. టమాటా మొక్కలకి ఎక్కువ నీరు అవసరం లేదండి. కొద్ది కొద్దిగా అలా చల్లుకుంటే చాలండి. ఈ మొక్కలకి పెద్దగా నీరు మాత్రం వద్దండి, వెంటనే అవి వడిలిపోతాయి. కాబట్టి ఈ వానాకాలంలో మనం ఏ మొక్క వేసినా కూడా ఈ వాతావరణానికి చక్కగా ఇవన్నీ కూడా నాటుకుంటాయండి. చక్కటి ఆర్గానిక్ ఫుడ్ మనం తీసుకుందామండి, ఆరోగ్యంగా ఉందామండి. చక్కగా మీరు కూడా ఒక 2 మొక్కలు తెచ్చుకొని మీ పెరట్లో పెంచుకొని టమాటాలని పండించుకోండి. మనం పండించిన పంట మనకి ఎంత అద్భుతంగానూ ఉంటుందండి, మహారుచిగా ఉంటుందండి. Please subscribe.